బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మనసు బుద్ధికి మీరు మాలిక్ అయ్యి మీ ఆర్డర్ తోటి వాటిని నడిపించండి. ఇప్పుడు కూడా మీరు ఒక్కోసారి మాలిక్ అవుతూ ఉన్నారు, ఒక్కోసారి మనసు బుద్ధే మాలిక్ అవుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడిప్పుడే మీరు స్వరాజ్యాధికారిగా అనగా తమ మన్ బుద్ధికి రాజుగా కాకపోతే బాపు యొక్క హృదయ సింహాసన అధికారిగా కాలేరు, నా విశ్వ అధికారిగా కూడా కాలేరు. పిల్లలు, మీరు ఈ ప్రపంచం యొక్క సాధనాలతోటి మీకు వైరాగ్యం రావాలి. లేనట్లయితే అంతిమ సమయంలో ఈ సాధనాలన్నీ మిమ్మల్ని తమ వైపుకు లాగుతూ ఉంటాయి. సాధనాలతోటి ఏమేమి ప్రాప్తి కావాలో అవి మీరు పొందండి. మీకు ఇంకా కోరికలు మిగిలిపోతూ ఉంటాయి. ప్రపంచం యొక్క సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే తమ టైం పాస్ కోసం వీటిని ఉపయోగించుతూ ఉన్నారు. బాపు యొక్క సర్వప్రాప్తుల నుండి వంచితులవుతారు. మీరు స్వయంతోటి బాపు నుండి బోరుగా ఫీల్ అవ్వకండి. ఆలోచించండి. బాపు నుండి అన్ని ప్రాప్తులు లభిస్తాయి. బాపు నుండి ప్రాప్తి పొందాలి అంటే అన్నిటి నుండి అతీతంగా కావాలి. స్వయంతోటి బాపుతోటి బోర్ అయితే మాత్రం బాపుకు దూరం అయిపోతారు. ఆలోచించినట్లయితే ఒక సెకండ్లో అన్నిటినీ మీరు మార్చుకోగలుగుతారు. మీ యొక్క ప్రతి ఒక్క సెకండు చాలా విలువైనది. కల్పం మొత్తంలో కూడా బాపు పరమాత్మ శివుడు బేహద్ బాప్ పరమాత్మ ఆల్మైటీ అథారిటీ మీరు మీకు తోడుగా ఉండరు. ఎప్పుడైతే బేహద్ దాదాజీ మీకు తోడుగా ఉన్నారు, అతీంద్రియ సుఖముని గోపగోపికలను అడగండి అంటారు. సర్వప్రాప్తులు ఇప్పుడే లభిస్తాయి. భవిష్యత్తులో బాపుతోటి పొందేదే ఉంది. కాబట్టి దీనిపైన ఫుల్ అటెన్షన్ పెట్టుకోండి. మనన చింతన చేయండి. బాపుతోటి ఆత్మిక సంభాషణ చేయండి. మనసా సేవ చేయండి. శాంతిగా కూర్చొని ఈ అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండండి. బాపు మాటి మాటికి చెప్తూ ఉన్నారు, ఇప్పుడు లేనిదే మరెప్పుడూ లేదు అని. ఒకవేళ మీరు దృఢంగా ఉంటూ కార్యక్రమం చేస్తూ ఉంటే జమ అనేది మీకు పుణ్యఖాతా అవుతూ ఉంటుంది. మనసుతోటి చేస్తూ ఉండండి. అన్ని వైపుల నుండి డిటాచ్ అవ్వండి. ప్రతి ఒక్క విషయాన్ని పరిశీలించుకోండి. యుక్తియుక్తంగా నడుస్తూ ఉండండి. ప్రవృత్తిలో ఉంటూ యుక్తియుక్తంగా నడుస్తూ ఉండండి. పిల్లలైన మీరు తమ గుణాలను శక్తుల యొక్క సీట్లో సెట్ కాకపోతే మాయ మిమ్మల్ని దించేస్తూ ఉంటుంది. అందుకని మీ యొక్క సీట్లో సెట్ అవ్వండి. సీట్ నుండి ఎప్పటికీ దిగవద్దు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.